ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట అజ్మీరా రవికుమార్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా తెలియపరుస్తున్నాము. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట అజ్మీర్ రవికుమార్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త రైతు ఖరీదారులు జెండా పాటలు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
వారి 13,000 13,000 13,000 ఒక్కొంద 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 200 200 200 500 500 600 700 700 800 800 800 13,800 13,800 13,800 800 800 800 800 800 800 800 13,800 13,800 800 దో 800 800 800 800 మీద 800 800 800 800 800 13,800 800 800 దో 800 అడే అన్నా 50 అన్నా 800 800 800 800 800 గిరిగారు 50 800 800 దో 800 అడే 20 20 20 8 20 8 20 8 20 8 20 8 20 8 20 8 20 8 20 13,825 13,825 20 20 20 20 8 25 8 25 8 25
50 చేయమంటుండు వెనక రైతు.
50 8 50 8 8 50 3 బార్.
850.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 13,800 రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 13,850 రూపాయలు.